కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Manchu Mohan Babu family వ్యవహారం నిన్న మొన్నటి వరకు ఒక తుఫాన్ లాగా తెలుగు జనాలను తాకినటువంటి పరిస్థితి. అయితే అల్లు అర్జున్ అరెస్ట్ తర్వాత ఇప్పుడు మోహన్ బాబుని ఎందుకు అరెస్ట్ చేయలేదనే చర్చ కూడా సోషల్ మీడియాలో తీవ్రంగా వైరల్ అవుతుంది. నిజానికి మోహన్ బాబు కేసుకి అల్లు అర్జున్ కేసుకి ఉన్నటువంటి పోలికలేంటి? మోహన్ బాబు విషయంలో తెలంగాణ పోలీసులు ఎలాంటి వ్యూహంతో ముందుకు వెళ్ళబోతున్నారు? ఈ అంశాన్ని డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ సుబ్రహ్మణ్యం గారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ రెండు కేసుల్ని పోల్చి చూస్తున్నారు, ఒకరికొక న్యాయమా ఇంకొకరికి ఇంకొక న్యాయమా అనేటువంటి చర్చ జరుగుతున్నటువంటి తరుణంలో అల్లు అర్జున్ని సులువుగా ఇంటికి వెళ్ళి ఒక ఆల్మోస్ట్ సిక్స్ అవర్స్ ఆరు గంటల ప్రక్రియలో కోర్టు ముందర నిలబెట్టి జైలు బాట పట్టించారు.
అవును
మోహన్ బాబు విషయంలో అటెంప్టివ్ మర్డర్ కేసు ఫైల్ అయింది. ఆయన హాస్పిటల్లో ట్రీట్మెంట్ అని చెప్పని రెండు రోజులు అక్కడే ఉన్నారు.
అవును
పోలీసులు ఇంకా యాక్షన్ తీసుకోలేదు. ఇప్పుడు అక్కడ తీసుకున్న చర్య ఇక్కడ ఎందుకు తీసుకోలేదు అనేటువంటి చర్చ వస్తుంది. అసలు ఏంటి మోహన్ బాబు ఎక్కడ ఉన్నారు? అజ్ఞాతం అజ్ఞాతం అనే చర్చ ఒకటి నడుస్తుంది.
అవును సార్.
స్టేటస్ ఏంటి?
సార్ ఇప్పుడు గవర్నమెంట్ ఆయనకు ఒక రకంగా ట్రీట్ చేయడం, ఈయనకు ఒక రకంగా ట్రీట్ చేయడం అయితే నాకు కనపడట్లేదు సార్. రీజన్ ఏంటంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఉన్నారు ఉన్నారు కాబట్టి అరెస్ట్ చేసి తీసుకొచ్చినారు. అదేవిధంగా మోహన్ బాబు గారిని అరెస్ట్ చేయడానికి కూడా వెళ్ళినారు. ఆయన అక్కడ ఉండుంటే ఖచ్చితంగా ఆయన కూడా అరెస్ట్ చేసి ఇప్పుడు ఈయనకైతే ఎలాంటి ప్రొసీజర్ జరిగిందో ఆయన కూడా అదే ప్రొసీజర్ జరిగేదానికి అవకాశాలు ఉండుంటాయి. కానీ ఏంటంటే మోహన్ బాబు గారు వీళ్ళు వెళ్ళినప్పుడు అక్కడ లేరు. సో దానికి ఇప్పుడు ఒక ఐదు బృందాలు వేసి ఆయన ఎతకడం మొదలుపెట్టినారు. వాళ్ళంటే ఆల్రెడీ బెయిల్కి అప్లై చేసుకోవడము, దాన్ని కోర్టు తిరస్కరించడం, ఇవన్నీ చూసిన తర్వాత అందులో ఈ శుక్ర శని ఆదివారాలు రావడము, ఇవన్నీ కన్సిడర్ చేసుకుని బహుశా వాళ్ళ
కానీ మోహన్ మోహన్ బాబు గారు కూడా ముందస్తు బెయిల్ అప్లై చేశారు, రిజెక్ట్ అయిపోయింది కదా.
చేసినారు, రిజెక్ట్ అయ్యింది.
సో ఇప్పుడు ఇమీడియట్గా అరెస్ట్ చేయొచ్చు, అరెస్ట్ అవుతారనే భయంతోనే బహుశా పరారీలో లేదా ఎక్కడో అజ్ఞాతంలో ఉన్నారు.
సో
ఎందుకంటే వీళ్ళకి పరారీలో అంటే కోపం వస్తుంది కదా.
అజ్ఞాతంలో
రాంగోపాల్ వర్మ పరారీలో అనగానే ఇట్లా అంటారా అని బయటకు వచ్చి మాట్లాడాడు ఆయన.
అవును అవును
సో ఏదైతే ఏంటి, ముందైతే అందుబాటులో లేరు
అంటే పోలీసులకి దొరకలేదంటే పరారీ అనే కదా సార్ అంటారు, అది పరారీ అనే కదా అంటారు.
పరా పోలీసులు అదే చెప్తారు కదా.
అంటే ఇప్పుడు ఒకరిని పట్టుకోవాలని వచ్చినప్పుడు వాళ్ళు లేరు అని అంటే కావాలని వెళ్ళిపోయినారని దాన్నే పరారీ అంటారు కదా. ఇప్పుడు ఒక ఐదు బృందాలు వేసి ఐదు దగ్గరలకి పోవడం ఒకటి మనం వింటున్నాం. అది బహుశా ఈయన అంటే మళ్ళీ ఫర్దర్గా నెక్స్ట్ కోర్టుకు అప్లై చేసుకొని ఏదన్నా బెయిల్ దొరుకుతుందా అన్న ఒక విషయం కోసం ఈ టైము ఎక్స్టెండ్ చేయడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నంగా చూడాలి దీన్ని మనం. ఒకసారి ఆయన వచ్చేసి తిరుపతి చుట్టుపక్కల ఉండేదానికి అవకాశం ఉంటుంది.
అంటే ఆయన సొంత
కాళహస్తి తిరుపతి చుట్టుపక్కల అంటే ఆయన ఊరంతా అదే కాబట్టి అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేదంటే చెన్నై రజనీకాంత్ గారు ఆయనకి స్నేహితుడు. సో ఆ రకంగా
రజనీకాంత్ దాచిపెట్టి ఉంటారంటారా?
రజనీకాంత్ గారు దాసి పెట్టి అంటే ఎలా ఉంటుందంటే సార్, స్నేహం వాళ్ళిద్దరిది అంత స్ట్రాంగ్ అనమాట. ఆయన దాసి పెట్టి ఉండకపోయినా కానీ నేరుగా ఆయన ద్వారా ఎక్కడన్నా ఏదన్నా కొంచెం ఆశ్రమం తీసుకునే అవకాశం ఉంటుంది కదా.
హైడౌట్ ఇచ్చే అవకాశం.
ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు నుంచి ఎంతో డీప్ ఫ్రెండ్స్ కదా. ఆయన నేరుగా ఇన్వాల్వ్ అవ్వకపోయినా ఆయన సలహాల ద్వారా చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. తప్పితే బెంగళూరు వెళ్ళి ఉండొచ్చు, లేదంటే విజయవాడ, లేదంటే హైదరాబాద్లోనే ఎక్కడన్నా కూడా, అంటే ఎవరు ఊహించినటువంటి ఒక ప్లేస్కి వెళ్ళి ఫర్దర్గా మండే కోర్టులు ఓపెన్ అయ్యి నెక్స్ట్ కోర్టుకి వాళ్ళు బెయిల్ కోసం వెళ్ళేదానికంటే పోలీసులకి చిక్కకుండా ఈ ఎంటైర్ ప్రాసెస్ని కొంచెం బైపాస్ చేయడానికి చేస్తున్న ప్రయత్నంగా చూడాలి సార్ దీన్ని మనం.
సో అంటే ఇప్పుడు మూడు రోజులు రెండు రోజులు సెలవులు ఉన్నాయి కాబట్టి ఒకవేళ అదుపులోకి తీసుకుంటే బెయిల్ ప్రాసెస్ ఇబ్బంది అయింది, అందుకని ముందు జాగ్రత్తగా ఉన్నారు అని అనుకోవాలా, లేదా పోలీసులు కూడా అంత సీరియస్గా ఈ కేసుని కన్సిడర్ చేయలేరు?
అవును, అప్పుడు జైల్లో ఉండాలా? అలా ఉండదు సార్. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది అది కూడా ఇది ఇక్కడ వచ్చి చనిపోయినారు, డైరెక్ట్గా ప్రమేయం లేకపోయినప్పటికీ ఇండైరెక్ట్గా కారణం. యాక్చువల్గా అక్కడ వచ్చేసి డైరెక్ట్గా ఆవేశంగా కొట్టినాడు ఆయన. దెబ్బతిన్న అతను పరిస్థితి కూడా కొంచెం ఇదిగా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి తెలుస్తుంది. అటెంప్ట్ టు మర్డర్ అండ్ పబ్లిక్గా కెమెరాల ముందు దొరికినారు. సో ఇప్పుడు ఒకవేళ వాస్తవంగా తెలంగాణ గవర్నమెంట్ అలా చేస్తే మాత్రం తెలంగాణ గవర్నమెంట్కి మచ్చేశారు యాక్చువల్గా. ఒక పక్క రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, సామాన్యుడైనా సెలబ్రిటీ అయినా మంత్రి అయినా మనిషి అయినా ఎవరు అందరూ సమానం చట్టం ముందరని చెప్తున్నారు.
ఒకటే.
అలా చెప్పేటటువంటి సిచ్యువేషన్లో కావాలనే మోహన్ బాబు గారికి ఏదైనా ఫేవర్ చేస్తున్నారని మనం అనుకునే దానికి అవకాశం లేదు. ఎందుకంటే ఒకవేళ అలా ఫేవర్ చేస్తారనుకుంటే ఇంకో మూడు రోజులు గవర్నమెంట్ లేట్ చేసి మండే వెళ్ళొచ్చు ఆయన దగ్గరికి.
అవును అవును.
సో దాన్ని గవర్నమెంట్ పరంగా ఇద్దరిని డిఫరెంట్గా ట్రీట్ చేసేదైతే మనకు కనిపించట్లేదు యాక్చువల్గా. అక్కడ కూడా చట్టం తను చేయాల్సిన పని తను చేసుకుంటూ పోతుంది.
కానీ ఒకటంటే అక్కడ కోర్టు కూడా క్లారిటీ ఇచ్చింది, మోహన్ బాబు గారి ఫ్యామిలీ ఇష్యూ అది ఇంటర్నల్గా మీరు సార్ట్అవుట్ చేసుకోవాలి, అలానే కొడుకులు ఇద్దరికి కూడా మందలింపు వెళ్ళింది, కమిషనర్ కూడా పిలిచి మాట్లాడారు, మీరు పబ్లిక్ న్యూసెన్స్ కింద దీన్ని కన్వర్ట్ చేస్తే యాక్టివిటీ వేరేగా ఉంటుందని వార్నింగ్ ఇచ్చారు.
అవును అవును అదే కరెక్ట్.
ఇక్కడ అంతా ఈ ఈ ఇష్యూలో అంతా కూడా వచ్చేది ఓన్లీ ఆ ఇంట్లోకి మీడియా పర్సన్స్ వెళ్తాం, వాళ్ళ మీద మోహన్ బాబు గారు అటాక్ చేయడం, ఇది ఒకటే.
అవును అవును
కాబట్టి సివియారిటీ దానికంటే ఇది తక్కువ అనుకోవచ్చా?
సివియారిటీ కొంచెం తక్కువ. అదిగా అంటే ఏంటంటే కొంచెం క్షణిక ఆవేశంలో చేసినటువంటి పని సార్ అది. దీనికి ఎవరినైనా బ్లేమ్ చేయాలంటే మంచు మనోజ్ని బ్లేమ్ చేయాలి సార్. మంచు మనోజ్ని తర్వాత మీడియాని కూడా కొంతవరకు బ్లేమ్ చేయాలి. కారణం ఏంటంటే ఇప్పుడు ఆయన హౌస్లోకి వెళ్తున్నప్పుడు మంచు మనోజ్ అక్కడికి వెళ్ళేసి ఆ గేట్లు పగల కొడుతున్నటువంటి సందర్భం, అలా గేట్లు పగల కొడుతున్నప్పుడు మీడియా వాళ్ళు కూడా కొంచెం గేటు బయటనే ఉండాలి యాక్చువల్గా, అది వాళ్ళ ప్రిమిసెస్ కదా.
అవును అవును
తర్వాత మోహన్ బాబు గారి ఆస్తి అది, అది మనోజ్ గారి ఆస్తి కాదని వాళ్ళు చెప్తున్నారు,
అది అసలు ఇష్యూనే అది కదా, మనోజ్కి ఎంట్రీ లేకపోవడమే సమస్య అక్కడ ఆ ఇంట్లో.
సమస్య అది. అప్పుడు మోహన్ బాబు గారి ఆస్తిలోకి ఎంటర్ అయ్యే మీడియా ఆయన పర్మిషన్ తీసుకొని ఎంటర్ అయ్యి ఉంటే వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పడి ఉంటుంది, ఇంత జరిగి ఉండేది కూడా కాదు. అత్యుత్సాహాలు కొన్నిసార్లు మీడియా కూడా ఎలా ప్రవర్తిస్తుందంటే, సార్ మా చేతిలో మైక్ ఉంది కదా, మా వెనకాల మీడియా ఉంది కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరి పర్సనల్ జీవితంలోకి బెడ్రూమ్లో కూడా దూరిపోతుంది.
ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు.
వాళ్ళకి వాళ్ళ రైట్స్ ఉంటాయి కదా, వ్యక్తిగత హక్కులు ఉంటాయి కదా వాళ్ళకి, దాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. దాంట్లో కూడా మీరు గమనించినారంటే మోహన్ బాబు గారు వచ్చేటప్పుడు చాలా కూల్గా వచ్చినాడు. అక్కడ దండం పెడితే చాలా కూల్గా వచ్చినాడు.
దండం పెడుతూ వచ్చారు లోపలికి వచ్చేటప్పుడు.
మన రిపోర్టర్ కూడా ఏం చేసి ఉండాలా, కొంచెం సంయమనం పాటించి ఆయన వచ్చిన తర్వాత సార్ ఇదేదో ఇన్సిడెంట్ జరుగుతుంది, దీన్ని మీరు ఏమంటారని చెప్పేసి కొంచెం కూల్గా అడుగుంటే బహుశా ఈ ఇన్సిడెంట్ జరిగే అవకాశం ఉండుండదు. సార్ మీరు ఏమంటారు మీరు ఏమంటారు అని మైక్ తీసుకెళ్ళి మూతి దగ్గర పెట్టేసరికి సహజంగానే ఆయన కొంచెం ఆవేశపరుడు.
అందులో ఫ్యామిలీలో ఇవన్నీ జరుగుతున్నాయని ఫుల్ డి డిప్రెస్డ్గా ఉన్నాడు, డిస్ట్రెస్గా ఉన్నాడు.
ఉంటుంది ఉంటుంది ఉంటుంది
కొడుకు ఈ విధంగా కుటుంబాన్ని ఈది కీడస్తున్నాడు అని చెప్పేసి బాధలో ఉన్నాడు. ఆయన ఒక ఆడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది.
అవును
అది రిలీజ్ చేసింది కూడా జర్నలిస్టు సోదరుల కోసమే ఆయన రిలీజ్ చేసినాడు, నిజం చూడండి అని చెప్పేసి అని. అందులో ఒక సీనియర్ సిటిజను, కొంచెం వయసు రీత్యా కొన్ని ఉంటాయి సమాజంలో, ఒక గొప్ప ప్లేస్లో ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఈ విధంగా కుటుంబం రోడ్డును పడుతుందని అంటే కొంచెం ఆయనకి ఆగ్రహ ఆవేశాలు ఉంటాయి.
అవును ఆవేదన ఉంటుంది ఆయనకి మనసులో.
ఇది అంతా కూడా మీడియా వాళ్ళు గమనించి కొంచెం అక్కడ ఒక పాలిష్డ్గా బిహేవ్ చేసి ఉంటే ఈ ఇన్సిడెంట్ జరిగే అవకాశం లేదు. దాంట్లో కూడా మోహన్ బాబు గారు చేసింది కూడా తప్పే. ఒకవేళ వాళ్ళ మందలించాలంటే ఆయన చట్టాన్ని చేతిలో తీసుకోకుండా మామూలుగా మందలించి ఉండవచ్చు.
అవును
ఏంటి ఆయన దగ్గర తీసుకొచ్చి పెడుతున్నావు, ఏంటి ముందర బయట దాటండి, మీరు గేటు బయట పోండి, తర్వాత అక్కడ మాట్లాడదాం, నా ప్లేస్లోకి నా పర్మిషన్ లేకుంటే ఎలా వస్తారు అనేసి కొంచెం మెచ్యూర్డ్గా హ్యాండిల్ చేసి ఉండొచ్చు.
అవును
బహుశా ఆయనకున్న మానసిక స్థితి ఆ సమయంలో కుటుంబ డిస్టర్బెన్సెస్ వల్ల, ఏజ్ రీత్యా కావచ్చు, ఆ సెలబ్రిటీ ఫీలింగ్ కావచ్చు, ఇవన్నిట్లో ఆవేశంగా తీసుకొని కొట్టడం అన్నది తప్పు. అది విష్ణు కూడా బయట వచ్చి ఏం చెప్పినాడు, ఇది మా నాన్న కావాలని చేయలేదు, క్షణిక ఆవేశంలో చేసినాడు, క్షమించండి అని అడిగినాడు.
అవును
ఈవెన్ మనోజ్, వీటన్నిటికీ కారణమైన మనోజ్ కూడా మా నాన్న కావాలని చేయలేదు, క్షణిక ఆవేశంలో చేసినారు, ఇదంతా నా వల్లే జరిగిందని కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు ఇంకోటి కూడా ఆలోచించాలి ఏంటంటే సార్, ఒక నేరం జరిగినప్పుడు ఆ నేరం ప్రేరేపించడానికి కారణమైన మనిషిని సీరియస్గా చూడాలా, తర్వాత నేరం చేసిన వాళ్ళు చూస్తారు యాక్చువల్గా.
అవును
అంటే ఇద్దరిని ఈక్వల్గా చూసినప్పటికీ ఇప్పుడు ఇవన్నీ వదిలేసి మోహన్ బాబు గారు వెనకాల పడుతున్నారంటే ఆయన ఒకరో పేరున్న ఆయన స్వతహాగా ఆయన కొంచెం నెగిటివ్.
అంతే కదా. మోహన్ బాబు లేకపోతే ఈ మంచు విష్ణు ఎవరు, మనోజ్ ఎవరు, వీళ్ళంతా జీరోలే కదా.
మనోజ్ ఎవరు
సో ఆయనకున్న లెగసీని వీళ్ళు కంటిన్యూ చేయాలి.
చేయాలి. ఇప్పుడు మొత్తం ఎపిసోడ్లో సార్, ఇప్పుడు నన్ను ఒక రకంగా చూడాలంటే మీడియా కూడా బలిపశువు అయింది యాక్చువల్గా.
వీళ్ళు రోడ్డు మీద పెట్టారు. ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళ కుటుంబ వ్యవహారంలోకి మనోజు కావాలనే మీడియాని లాక్కుపోయినాడు.
చొప్పించాడు.
ఆ అంటే వీళ్ళందరినీ తీసుకెళ్ళి కుటుంబాన్ని రోడ్డును పడేస్తే అతనికి అనుకున్న పని లేదా అవతాయి అనుకున్నారు.
బ్లాక్మెయిలింగ్, ఒక రకంగా బ్లాక్మెయిలింగ్ ఈ ప్రెషర్
కానీ మన మీడియా వాళ్ళు ఏం చేసినారంటే ఇతని ఇంటెన్షన్ ఏంటి అనేది గ్రహించుకుంటా అతని ఇంటెన్షన్ తెలుసుకొని
గ్రహించి ఉండొచ్చు గ్రహించి ఉండొచ్చు అతని ఇంటెన్షన్ ఇదైనా కానీ దాంతో సంబంధం లేదు, మనం ఎంత ఫాస్ట్గా సెన్సేషన్ అయితే అంత ఇది అవుతుందని మీడియా దూసుకుపోయింది.
మనకు సెన్సేషనలైజేషన్ కావాలన్నమాట, మనకు ఫుటేజ్ కావాలా. అది అదే సార్, కొంచెం మీడియా కూడా ఏంటంటే రోజులు గడుస్తున్న కొద్దీ మనకి ఎంతసేపు ఒక ఎగ్జైటింగ్ ఫుటేజ్ కావాలన్న ఉద్దేశంతో కాకుండా నిజాలు బయట తీసుకొచ్చే ఆలోచనలతో పోతే ఈరోజు ఇన్సిడెంట్ జరిగి ఉండదు సార్. ఇప్పుడు ఆ దెబ్బతిన్న అతను కూడా నాకు తెలిసి కావాలని చేసి ఉండడు. ఆ ఆవేశంలో పోవడంలో పోయేసి మైక్ తీసుకెళ్ళి ఆయన దగ్గర పెట్టేసినాడు.
ఆ ఆవేశంలో
అతను కూడా కొంచెం కంట్రోల్గా పోయి ఉండొచ్చు. అక్కడ ఒక ఘర్షణ వాతావరణం ఉంది కాబట్టి దాన్ని ఎత్తుకొని పోయి మీరేమంటారు మీరేమంటారు అని పెట్టేసరికి అక్కడ దాకా కూల్గా వచ్చినటువంటి మనిషి కూడా అతని ఆగ్రహ ఆవేశాలకు లోనే ఇలా జరిగింది. ఇటుపక్క ఫస్ట్ వీళ్ళు చేసింది కూడా తప్పు సార్. ఇప్పుడు తలుపులు పగల కొడుతుంటే, డోర్లు పగల కొడుతుంటే మనోజు వీళ్ళు ఒకరు వెనకాల ఉండాల్సింది.
అవునవును,
అయా మీ నాన్న తీసుకురండి, తీసుకొస్తే మేము ఇక్కడ మాట్లాడతాం అని చెప్పేసి దౌర్జన్యంలోకి దౌర్జన్యంగా ఇంట్లోకి ఎంటర్ అవుతారు.
అంటే మీడియాలో ఆ యూనిటీ ఎక్కడ ఉంటుంది? నేను ఫస్ట్ వెళ్ళి లోపల దూరి నేను ఫస్ట్ వీడియో తీయాలి, నేను ఆ పోటీ కొంప ముంచింది అక్కడ.
ఇదే కొంచెం ఈ ఈ సమయంలో మీడియా కంపెనీలు కూడా కొన్ని కోడ్ ఆఫ్ కండక్ట్ క్రియేట్ చేయాలి సార్. ప్రతి మీడియా కంపెనీ ప్రతి ఒక్కరు ఆ యాజమాన్యం బాధ్యత తీసుకొని నైనా ఏదైనా చేసేటప్పుడు ఈ విధంగా చేయండి అని చెప్పేసి ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత గోల్ చేస్తున్నారు, మా వాళ్ళు కొట్టినారు కొట్టినారు కొట్టినారు.
అయిపోయినాక ధర్నాలు చేస్తున్నారు.
అసలు అలా కొట్టే సిచ్యువేషన్ రాకుండా కోడ్ ఆఫ్ కండక్ట్ మీరు ఎందుకు పెట్టకూడదు?
అవును అవును
మనం మనం ట్రైనింగ్ ఇవ్వాలి కదా మన రిపోర్టర్స్కి. ఇచ్చిపోయింటే ఈరోజు ఇతను పాపం దెబ్బతిన్న అతనికి ఇలాంటి సిచ్యువేషన్ వచ్చి ఉండదు, ఆయన పరిస్థితి ఏమవుతుందో తెలీదు. అటుపక్క ఇప్పుడు మోహన్ బాబు గారు కూడా ఇబ్బందులు పడ్డారనమాట.
అవును.
సో ఏది ఏమైనా సరే
సో అరెస్ట్ ఇప్పుడు ఐదు బృందాలు ఏర్పాటు చేశారంటే మోహన్ బాబు గారి అరెస్ట్ సాధ్యమయ్యే అవకాశం ఉందనుకోవచ్చు.
ఖచ్చితంగా సాధ్యమవుతుంది సార్. అంటే నాకు తెలిసి ఇప్పుడు ఆయన కూడా ఏంటంటే శాశ్వతంగా వీళ్ళకి దూరంగా వెళ్ళిపోవాలని ప్రయత్నం కాదు ఇది.
ఆయనే సరెండర్ అయినా కానీ ఆశ్చర్యం. మండే బహుశా
ఏంటంటే మండే వరకు ఎస్కేప్, తర్వాత ఏదైనా నెక్స్ట్ లెవెల్ కోర్టుకు వెళ్ళి ఏదైనా బెయిల్ తెచ్చుకుందామనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నం.
మండే వరకు ఎస్కేప్, సో కోర్టులో లొంగిపోయే అవకాశం కూడా ఉండొచ్చు.
ఆ కోర్టులో ఇప్పుడు ఒకవేళ బెయిల్ రాలేదంటే కోర్టులో అంటే పోలీసుల చేతిలో దొరకకుండా కోర్టులో కూడా పోయి, అంటే ఇప్పుడు పోలీసు చేతులు దొరికినా ఆయన ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్ ఏమి ఉండదు.
ఏమన్నా
ఇదేం ఏ ఒక ఇండివిజువల్ కక్షగట్టి చేస్తున్నటువంటి పని కాదు అది.
అవును
సో ఏది ఏమైనప్పటికీ బహుశా ఆయన వయసు రీత్యా అయి ఉండొచ్చు. ఇప్పుడు నేను మూడు రోజులు పోయి జైల్లో కూర్చుంటే నాకున్న బీపీ షుగర్ ఇవన్నీ ఇంకా మళ్ళీ ఇబ్బంది అవుతాయి, ఆరోగ్యం గురించి ఆలోచించి ఉండొచ్చు, లేదా ఇమేజ్ గురించి ఆలోచించి ఉండొచ్చు.
అవును
సో వీటన్నిటికీ ఆలోచించి ఒక చిన్న ఎస్కేప్ అయితే మాత్రం చెప్పచ్చు దీన్ని.
right right
కానీ ఖచ్చితంగా రావాలా, రాక తప్పదు sir.
right right thank you Subrahmanyam గారు. ఇది మోహన్ బాబు ఇంట్లో జరిగినటువంటి వ్యవహారం, వీధిలోకి వచ్చినటువంటి వైను, మీడియా చేసినటువంటి బిహేవియర్, ఫైనల్గా మోహన్ బాబు రియాక్షన్, ఇవన్నీ చూస్తే ఇక్కడ కొన్ని సెన్సిటివ్ అంశాలు ఉన్నాయి కాబట్టి అల్లు అర్జున్ అంశంతో దీన్ని పోల్చడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. సెక్షన్ల పరంగా కూడా ఇది దానికంటే తక్కువ సివియారిటీ ఉన్నటువంటి సెక్షన్లే. కానీ శుక్ర శని ఆదివారాల్లో అరెస్ట్ అయితే లేనిపోని ఇబ్బందులు వస్తాయనే ఆలోచనతోనే ప్రస్తుతానికి అజ్ఞాతంలో మోహన్ బాబు ఉన్నట్టుగా భావించాల్సి ఉంటుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. బహుశా లీగల్గా కొంత సపోర్ట్ దొరికిన తర్వాత ఆయనంతటా ఆయనే సరెండర్ అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.